ఇక telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో కోల్పోయింది. కోల్పోయిన వెంటనే మనోడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు ప్రజాభవన్ ముంగట ధూమ్ ధామ్ అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా ఏం చేస్తున్నాడంటే అక్కడ పూర్తిగా కూడా ఇక ప్రమాణ స్వీకారం జరుగుతుంది. ఇక కంచెలు బద్దలు కొడుతున్నాం. 2012వ సంవత్సరంలోనే ఆడ కంచెలు ఉన్నాయి. కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నాయి. దాంతోపాటు ఎవరు వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా ఉన్నాయి. సో ఇక కంచెలు బద్దలు కొడుతున్నామని ప్రజాభవన్ను కాస్త మహాత్మా జ్యోతిరావు పూలే భవన్గా మార్చేసిండని. మరి మార్చేసిన తర్వాత telangana రాష్ట్ర వ్యాప్తంగా 4 కోట్ల మంది ప్రజలున్నారు. మరి నిజంగా సమస్యలే లేకపోతే, సమస్యలే కనిపించకపోతే 18 కిలోమీటర్లు ఎందుకు విద్యార్థులు పాదయాత్ర చేసి వెళ్ళినట్టు, 6 కిలోమీటర్లు ఎందుకు విద్యార్థులు పాదయాత్ర చేసుకుంటూ ధర్నా చేసినట్టు, దాంతోపాటుగా ఇక్కడ హోంగార్డుకు సంబంధించి ఎందుకు ధర్నా చేసినట్టు, దాంతోపాటుగా నిరుద్యోగులు ట్రాన్స్కో జెన్కోకు సంబంధించి ఎందుకు ధర్నా చేసినట్టు, ఎందుకు డాక్టర్లు ధర్నా చేసినట్టు, దాంతోపాటుగా ఇక్కడ ఎవరు ఇక్కడ పూర్తి స్థాయిలో పంచాయతీకి సంబంధించిన సిబ్బంది ఎందుకు ధర్నాలు చేసినట్టు, అనేక మంది ధర్నాలు telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు కనబడుతున్నాయి? ఎందుకంటే మీరు ఫిర్యాదులు ఇవ్వండి, మేము పరిష్కారం చేస్తాను. ఇక్కడ ప్రజాభవన్ ముంగట పూర్తి స్థాయిలో కూడా ప్రగతి భవన్ కాస్త ప్రజాభవన్ మార్చినని ఊపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చుడు కాదు, కార్యాచరణలో చూపెట్టమని. ఇక్కడ ఒక్కరంటే ఒక్కరు లేదు. ఏది మంగళవారం రోజున, శుక్రవారం రోజున మీరు ఖచ్చితంగా రండి, మీ సమస్యలు మేము పరిష్కరిస్తామంటూ పూర్తి స్థాయిలో కూడా చెప్తున్న పరిస్థితి కనబడి. మరి ఏమన్నా జరిగిందా? ప్రజాభవన్ అంటే పంజాగుట్ట ప్రజాభవన్ మూతపడిందా? సమస్యలను పరిష్కరించే సత్తా లేనప్పుడు వాళ్లకు లక్షల జీతాలు ఎందుకు? క్రైస్తవ బిడ్డలకు సెలవులు ఇవ్వరా? ఈ బిడ్డలు ఏం పాపం చేస్తారు? ఎక్స్ వేదిక rsp మండిపాటు. ప్రభుత్వం కుప్పగూలిందనడానికి నిదర్శనం ఈ ఫోటో అంటూ జెన్కో ఏఈ కెమిస్ట్రీ అభ్యర్థుల ఆవేదనను తెలియజేసే వార్తను బీఆర్ఎస్ నాయకులు rs praveen kumar తన ఎక్స్ ఖాతాలో పోస్టు చేస్తూ జతపరిచారు. ఇటీవలే వెరిఫికేషన్ పూర్తి చేసుకున్న అభ్యర్థులకు తమకు అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వాలంటూ గాంధీ భవన్ మెట్లు ఎక్కిన వైనాన్ని ఆయన ప్రశ్నించారు. బాధితులు మొదట ప్రభుత్వ ఆఫీస్కు పోవాలని, ఆ తర్వాత శాఖ మంత్రి వద్దకు లేదా ముఖ్యమంత్రి కార్యాలయానికి పోవాలని చెప్పినారని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను ఏమంటున్నా అంటే telangana లో ఇప్పటి వరకు 365 రోజులైంది. ఇక్కడ ఎన్ని ఫిర్యాదులు తీసుకున్నారు, ఎన్ని పరిష్కరించబడ్డాయి, ప్రతి మంగళవారం శుక్రవారం రోజున ఎంతమంది వస్తారు, దాంట్లో ఎన్ని పూర్తి స్థాయిలో సమస్యలు పరిష్కరించబడుతున్నాయి? ఒక్కసారి మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddyని ప్రెస్ మీట్ పెట్టి చెప్పమని చెప్పు. ఏం లేదు, ఇది కేవలం ఆడంబరాలకు మాత్రమే పనికొత్తది. మేము అంటే మేము ప్రజాభవన్ మహాత్మా జ్యోతిరావు పూలేలో వినతి పత్రం తీసుకుంటున్నాం, లోటపీస్ ఏం కాదు. చేసేదే దద్దమ్మ పాలన, మళ్ళీ దానికి ఇంకొకటి యాడ్ చేస్తారు. ముఖ్యమంత్రి ఈడు ఉండాలి. ఏడు ఉంటాడయ్యా ముఖ్యమంత్రి? అసలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy ప్రజలకు అందుబాటులో ఉంటుండా? ముఖ్యమంత్రిని కలవాలంటే ఏ టైంలో కలవాలి? ముఖ్యమంత్రి ఏమన్నా ప్రజలకు సమయాన్ని ఇస్తాడా? ముఖ్యమంత్రిని కలవాలంటే telangana ప్రాంత బిడ్డలకు ఏమన్నా సమయాన్ని ఇస్తాడా?
మా ముఖ్యమంత్రి ఎక్కడా? మా ముఖ్యమంత్రిని మేము ఎక్కడ కలవాలి? మా ముఖ్యమంత్రి ఏడు ఉంటాడు? సామాన్యుల్ని గడవడా మా ముఖ్యమంత్రి? మా ముఖ్యమంత్రి ఏమన్నా హై రిచ్ అయ్యింది అంటే మా ముఖ్యమంత్రి ప్రజలకు అందుబాటులో ఉండడా ఏంది? మా ముఖ్యమంత్రి ఎక్కడండి? ఇది సామాన్యుడి ప్రశ్నలండి. మా ముఖ్యమంత్రి ఆచూకీ ఎక్కడా? మా ముఖ్యమంత్రి సామాన్యులను సామాన్యమైన ప్రజలకు రోజు టైం ఇయ్యడా? ముఖ్యమంత్రి ఎక్కడికి పోవాలి? మీ ముఖ్యమంత్రిని కలవాలంటే ఏడు ఉంటాడు? దీనికి ఏమైనా సమాధానం ఉన్నదా? అంటే విపక్షంలో ఉన్నప్పుడేమో శుద్ధిని శుద్ధపూస మాటలు చెప్తాం, అధికారంలోకి రాగానే ఏ సపడే కూకోరాబాయ్ మనకెందుకు అవన్నీ, మనం మన మన పని మనం చేసుకోవాలనే కాడికి వచ్చిపోయింది ఈరోజు. telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎపిసోడ్ అదేనండి బాబు. ఈడ మీరు ప్రజాభవన్, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని వింటారు కదా, అయిపోయిందండి దాని పని. ఏం లేదు, 4 రోజుల నాలుగొద్దుల ముచ్చట్లు అయినాయి. revanth reddy సర్కారుకు సంబంధించి అన్నీ కూడా నాలుగొద్దుల ముచ్చట్లే. ఇవి ఏమన్నా శాశ్వతంగా ఉంటే పర్మనెంట్గా కనబడే ముచ్చట్లు కాదు. మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇవన్నీ కూడా తాత్కాలిక ముచ్చట్లే, ఇవన్నీ కూడా తాత్కాలికంగా ఉండేటివి, పర్మనెంట్ ముచ్చట్లు కాదు, పర్మనెంట్ పనులు కాదు. లచ్చలు లచ్చలు జీతాలు ఇస్తారు, వీళ్ళు చేసేది లేదు, ఏమీ లేదు.